స్టార్ మాలో చక్కని కథాంశంతో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో హీరో రిషి ఎప్పుడు ఎంట్రీ ఇస్తాడా అని ఎదురు చూస్తున్న ప్రేక్షకులకు ఇది ఖచ్చితంగా గుడ్ న్యూసే. ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటిస్తున్న ముఖేష్ గౌడ గత మూడు నెలలుగా సీరియల్లో కనబడటం లేదు. ముఖేష్కు జిమ్లో ప్రమాదం జరగడం వల్ల గాయాలయ్యాయని, రిషికి డైరెక్టర్కు మధ్య విభేదాలు వచ్చాయంటూ రకరకాలుగా న్యూస్ స్ప్రెడ్ అవుతున్నాయి. దీనికి తగ్గట్టుగా సీరియల్లో రిషి క్యారెక్టర్ను చంపేయడంతో ఈ రూమర్స్ అన్నీ నిజమే అన్నట్లుగా చేశారు ఈ సీరియల్ డైరెక్టర్. అయితే రిషి లేని సీరియల్ను మేము చూడలేమంటూ ఈ సీరియల్ ఫ్యాన్స్ వాపోతున్నారు. రిషి వసు క్యారెక్టర్లో ఏ ఒక్క క్యారెక్టర్ లేకపోయినా ఆ సీరియల్కి అర్థం ఉండదు. అలాంటిది రిషిని చంపేయడంతో ఈ సీరియల్కి అర్థమేముంది? సీరియల్ని ముగించేయండి, ఇక ఈ సీరియల్ని మేము చూడలేము. మీరెంతమంది కొత్త క్యారెక్టర్లను సీరియల్లోకి ఎంట్రీ చేయించినా మా రిషికి ఎవరూ సాటిరారంటూ ఈ సీరియల్ ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడుతున్నారు. అయితే రిషి కోసం ఎదురు చూస్తున్న ప్రేక్షకులకు ఒక గుడ్ న్యూస్, మన హీరో తిరిగి ఎంట్రీ ఇస్తున్నాడు. ఇదే విషయాన్ని వసుధార సీరియల్లో రిషిని మూడు నెలల్లో తిరిగి తీసుకువస్తానని చెప్పింది. ఈ రోజు ఎపిసోడ్లో మనుతో వసు కారులో వెళ్తుంటుంది. మను ఎక్కడికి వెళ్ళాలని అడగ్గా రిషి సార్ దగ్గరికని చెప్పడంతో ఈ సీరియల్ ఫ్యాన్స్ మన రిషి తిరిగి సీరియల్లోకి ఎంట్రీ ఇస్తున్నాడంటూ తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. రిషి is back అంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు.